తమిళనాడులో గవర్నర్ రవి, ముఖ్యమంత్రి MK Stalin మధ్య నెలకొన్న తీవ్ర విభేదాలపై సుప్రీంకోర్టు మండిపడింది. కీచులాటలకు స్వస్తి చెప్పాలని హెచ్చరించింది. వైస్ ఛాన్సలర్ల నియామకాలపై ఒక నిర్ణయానికి రావాలని ఇద్దరినీ ఆదేశించింది.
సర్వోన్నత న్యాయస్థానం మరోసారి క్రియాశీలమైంది. తమిళనాడులో కొంతకాలంగా గవర్నర్ RN Ravi, ముఖ్యమంత్రి MK Stalin మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఈ వివాదాలు చివరకు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కాయి. దీంతో అటు గవర్నర్ రవి, ఇటు ముఖ్యమంత్రి స్టాలిన్ను సుప్రీంకోర్టు మందలించింది. కీచులాటకు, వివాదాలకు ఇకనైనా పులిస్టాప్ పెట్టాలని హెచ్చరించింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల నియామకాలపై తమిళనాడులో కొంతకాలంగా ప్రతిష్టంభన ఏర్పడింది. విభేదాలను పక్కన పెట్టి వీసీల నియామకాలకు సంబంధించి సామరస్యపూర్వక వాతావరణంలో నిర్ణయాలు తీసుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. తమిళనాడులో వైస్ ఛాన్సలర్ల నియామకాల ప్రక్రియ కొంతకాలంగా నిలిచిపోయింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూచించిన పేర్లను గవర్నర్ రవి పక్కన పెట్టారు. గవర్నర్ హోదాలో వైస్ ఛాన్సలర్ల నియామకాల ప్రక్రియపై తనకే అధికారాలున్నాయన్నది రవి వాదన. అంతేకాదు, మద్రాస్, భారతీయార్, తమిళనాడు టీచర్స్ ట్రైనింగ్ యూనివర్సిటీలకు వీసీలను నియామకం చేసే విషయమై ఒక కమిటీని కూడా గవర్నర్ రవి ఏర్పాటు చేశారు. కాగా గవర్నర్ రవి చర్యను ఖండిస్తూ తమిళనాడు ప్రభుత్వం కిందటి ఏడాది సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అంతేకాదు, గవర్నర్ రవి ఏర్పాటు చేసిన వీసీల నియామక కమిటీను స్టాలిన్ ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించింది. కాదు, అనేక అంశాలకు సంబంధించి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన బిల్లులకు గవర్నర్ రవి ఉద్దేశపూర్వకంగా ఆమోదం తెలియచేయడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిపై కూడా సుప్రీంకోర్టు మెట్లెక్కింది స్టాలిన్ నాయకత్వంలోని తమిళనాడు ప్రభుత్వం. ఇదిలా ఉంటే ఈ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం రోజున జాతీయ గీతమైన జనగణమన ఆలపించలేదని ఆరోపిస్తూ గవర్నర్ రవి శాసనసభ నుంచి వాకౌట్ చేశారు.
దీంతో గవర్నర్ రవి చర్యను తమిళనాడు ప్రభుత్వం తప్పుపట్టింది. గవర్నర్ రవి చర్యను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు కూడా చేపట్టింది. అంతేకాదు, గవర్నర్ రవిని రీకాల్ చేయాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని తమిళనాడు సర్కారు డిమాండ్ చేసింది. మొత్తం మీద తమిళనాడులో గవర్నర్ రవి, రాష్ట్ర ప్రభుత్వం మధ్య తీవ్ర విభేదాలు నెలకొన్నాయి.